ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టుడే తెలంగాణ న్యూస్ కు స్వాగతం.
బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వనందుకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నాలు, రాస్తారోకోలు, నిరసనలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా కరీంనగర్లో ఉదయం 6 గంటల నుంచే ఇది బంద్కు పిలుపునిచ్చారు ఈరోజు. సో మనతో పాటు బీసీ నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే, మీరు ముఖ్యంగా ఏం డిమాండ్ చేస్తున్నారు?
తప్పకుండా మేము అడిగేది ఏంటంటే 42% రిజర్వేషన్లు అనేది కామారెడ్డి డిక్లరేషన్లో పెట్టిండ్రు. కాకా కలేల్కర్ కమిషన్ నుంచి వెళ్ళి మండల్ సిఫార్సుల వరకు వాళ్ళకి మొత్తం తెలుసు. ఏ రిజర్వేషన్ ఎట్లయితే అమలవుతుంది అనేది వాళ్ళకి మొత్తం తెలుసు. వక్ఫ్ బోర్డులకు కానీ ఇవన్నిటికి కానీ చట్టాలు చేసింది వాళ్ళు, చట్టబద్ధత కల్పించింది వాళ్ళు. ఈ 9th షెడ్యూల్లో పెట్టి 42% రిజర్వేషన్లు అమలు చేసేటువంటి పరిస్థితి కూడా మీకు లేదా? మీ న్యాయ వ్యవస్థ అంతా వీక్ ఉందా? అసలు మీకు తెలియదా? లేకుంటే కావాలని బీసీలతో ఆడుకుంటున్నారా? బీసీలు ఇవాళ తప్పకుండా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉండ్రు. వేరు ఉన్నది కేవలం 4.7 మాత్రమే. మీరు అట్లాంటి వాళ్ళతోటి వాళ్ళ రెడ్డి జాగృతి అని పెట్టించి కోర్టుకు పోయిండ్రు. మీకు ఈడబ్ల్యూఎస్ ద్వారా 10% రిజర్వేషన్లు ఇస్తే మేము ఏమన్నా అన్నామా? మేము అనలే. బీసీలు అనేటోళ్ళు మీకు బిచ్చమేసినాం. ఇన్నేళ్ళకెళ్ళి మీరు బిచ్చమడుకుంటూ మా ఓటును అడుక్కుంటూ మీరు ఇలా గద్దెనెక్కిండ్రు కదా. తప్పకుండా మా రిజర్వేషన్లు మాకు ఇవ్వకపోతే బిడ్డ, మేము అంతిమ లక్ష్యం మాది రాజ్యాధికారం, బీసీసీఎంఏ లక్ష్యంగా పోతాం. జెడ్పీ చైర్మన్లు కానీ ఎంపీపీలు కానీ కులానికో సీటు, బీసీలకే ఓటు అనే నినాదంతో ముందుకు పోతాం. ఈ 42% రిజర్వేషన్లను అమలు చేయకుండా మీరు వేరే ఆలోచనలు చేసి పార్టీ పరంగా ఇస్తామనంటే ఊరుకునే ప్రసక్తే లేదు. కనీసం ఊర్లలో ఎంపీటీసీ కూడా గెలవనీయం. బీసీలలో చైతన్యం రానంత వరకే మీ ఆటలు కొనసాగినాయి. ఒక్కసారి మీరు ఉన్నదెంతనో గుర్తు చేసుకోండి. 60% బీసీలల్లో 6% మంది రోడ్లెక్కినా మీరు పోస్తే కొట్టుకపోతారు. అది గుర్తు పెట్టుకోవాలి. ఇవాళ మా భిక్షతోటి మీరు గెలుస్తుండ్రు. జనరల్ స్థానం జనరల్ స్థానం అని చెప్పేసి ఒక ఫోబియాని క్రియేట్ చేసి ఇన్నేళ్ళకెళ్ళి మేము అనుభవించాల్సిన ఫలాలను మీ దగ్గరనే పెట్టుకున్నారు. ఇవాళ 70% వనరులు మీ దగ్గరనే ఉన్నాయి, పరిశ్రమలు మీ దగ్గరనే ఉన్నాయి, వ్యాపారాలు మీ దగ్గరనే ఉన్నాయి, విద్యారంగాలు మీ దగ్గరనే ఉన్నాయి. ఇన్ని మీ దగ్గర ఉండగా మాకు రిజర్వేషన్లు ఇస్తా అంటే మీకు ఎందుకు ఇంత ఉడుకుమొత్తనం అని చెప్పేసి ఇవాళ బీసీ సంక్షేమ సంఘం తరపున ఇవాళ ఒక బీసీ బిడ్డగా అడుగుతా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఆర్ కృష్ణన్న గారి నాయకత్వంలో, జాజుల సీనన్న గారి నాయకత్వంలో వారి పిలుపు మేరకు దేనికైనా సిద్ధంగా ఉంటాం. మీరు ఇటువంటి వ్యవస్థలను కనుక నిర్వీర్యం చేసే పరిస్థితి చేసి హైకోర్టుకు మీరే పోతారు, సుప్రీంకోర్టుకు మీరే పోతారు. అసలు ఎవరి మీద మీరు పోరాటం చేస్తూ ఉండ్రు? ఇవాళ ఎవరిని ఎందుకోసం మీరు బంద్లో పాల్గొంటుండ్రు? ఎందుకు మీ బంధు ఇది అధికార పార్టీ కాదా? అసలు మీరు అధికారంలో ఉన్నామనుకుంటున్నారా, ప్రతిపక్షంలో ఉన్నామనుకుంటున్నారా, కొత్తగా పార్టీ పెట్టుకుంటారా? వందేళ్ల చరిత్ర వందేళ్ల చరిత్ర అంటారు కదా, వందేళ్ల చరిత్రల 42% రిజర్వేషన్లు అమలు చేసేటువంటి పరిస్థితి లేని దౌర్భాగ్య స్థితిలో ఇలా కాంగ్రెస్ పార్టీ ఉంది అని చెప్పేసి ఇవాళ బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
సో ముఖ్యంగా ఈరోజు ఇక్కడ చూస్తుంటే ఏదైతే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం సకల జనుల సమ్మె ఎలాగైతే నడిచిందో సో అదే దృశ్యాన్ని ఇప్పుడు తలపిస్తుంది.
మనతో పాటు ఎన్ఎం ప్రకాష్ గారు ఉన్నారు. సో ఆయన బీసీలను ఏకం చేయడంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. ఏం డిమాండ్ చేస్తున్నారు?
బీసీలకు మేము గత 25 సంవత్సరాల నుంచి చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పి జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో, కృష్ణన్న గారి ఆధ్వర్యంలో మేము పోరాటం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో డిక్లేర్ చేసింది. మేము గవర్నమెంట్లోకి రాగానే 6 నెలల్లో ఇస్తామని 2 సంవత్సరాలు కాలయాపన చేసి ఇప్పుడు బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి, అది కూడా బీసీలకు 42% రిజర్వేషన్లు అని చెప్పి అందులో 10% మైనార్టీలను కలుపుకుని, అంటే బీసీలకు వేసేది గత ప్రభుత్వంలో 27% ఉండే, ఈ 10% మైనార్టీలతో పాటు అంటే బీసీలకు వేసేది బిచ్చం వేసినట్లుగా 5%. మాకు మైనార్టీలతోటి కాకుండా బీసీలకే 42% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ ఉద్యమం అయితే ఎట్లా జరిగిందో ఈ బీసీ ఉద్యమాన్ని కూడా మేము అలాగే ఈ కరీంనగర్ నుండి అయితే అన్ని ఉద్యమాలు కరీంనగర్ నుంచి ఎట్లా అయితే మొదలై సాధించుకున్నాయో ఈ బీసీ ఉద్యమాన్ని కూడా కరీంనగర్ నుండే సాధించి, కరీంనగర్ నుంచే స్టార్ట్ చేసి ఈ ఉద్యమం బీసీ రిజర్వేషన్లు వచ్చే వరకు పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సో ఈరోజు ఈ బీసీ పోరాటంలో అన్ని పార్టీలు మద్దతు ఇచ్చి అన్ని పార్టీలను కూడా ఈరోజు నిరసన తెలియజేస్తున్నాయి. ఇప్పుడు అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. సో వీటి గురించి మీరు ఏం చెబుతారు?
సరే, మా ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు, మా జాజుల సీనన్న గారి పిలుపు మేరకు గత 25 రోజుల నుంచి కార్యాచరణ రూపొందించుకొని రోజుకొక కార్యక్రమం చేయడం జరుగుతుంది. నిన్న జరిగినటువంటి టవర్ సర్కిల్లో దండారు వేసి చాటింపు చేయడం జరిగింది. 11, 12, 1 ఇటు రాక మేము ఆ కార్యక్రమం చేసుకున్నాము. సాయంత్రం మేము అందరూ ప్రకటిస్తున్నాము, మీకు తోటు వస్తున్నామని చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పటి వరకు ప్రభుత్వము 100 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, తెలుగుదేశం ప్రభుత్వం కానీ, వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ, సిపిఐ సిపిఎం కానీ ఇప్పటి వరకు ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు బంధులు సహకరించారా? ప్రతిపక్షాలు బంద్ చేస్తాయి, ప్రతిపక్షాలు కొట్లాడతాయి. నువ్వు ప్రభుత్వంలో ఉండి నువ్వు బంద్ చేసి నువ్వు బంద్ ప్రకటించి నువ్వెవరు మాకు మద్దతు తెలవడానికి? నీకు దమ్ముంటే చెప్తున్నాము, మైనార్టీలో ఉన్నటువంటి 15% 5% మాకు అప్పచెప్పు. మీ రెడ్డిలో ఉన్నటువంటి 10%లకు 5% అప్పచెప్పు. అప్పచెప్తే మాకు 42% అవుతుంది. ఆ ప్రభుత్వము 33 23 చేసింది, ఈ ప్రభుత్వం 42 ఇస్తున్నది. ఆ ప్రభుత్వానికి పట్టిన గతి మీరు చూశారు. మీకు రేపు రాబోయే రోజుల్లో మైనార్టీ కోటలో 15 నుంచి 5 తీసి ఈ రెడ్డి కోటలో 10 నుంచి 5 తీస్తే మా 33 పాతాయి, ఈ 10 కలిపితే 43 రిజర్వేషన్ అవుతుంది. సత్తా మీకు దమ్ముందా? తీయే దమ్ముందా? సత్తా ఉందా? మేము బీ సంఘం తరపున సవాలు విసురుతున్నాం. దమ్ముంటే ఇవ్వండి, వాళ్ళని కట్ చేయండి, వీళ్ళని కట్ చేయండి, మాకు 43% రిజర్వేషన్ ఇవ్వండి. ఇస్తే అప్పుడు మీకు రాబోయే రోజుల్లో పాలాభిషేకం చేస్తాం, మీ ప్రభుత్వానికి అండగా ఉంటాం, బీసీ రాజ్యాధికారంతో మేము ఇటువంటి మీకు మద్దతు తెలపడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి బీసీల తరపున మీకు చెప్తున్నాం. లేకుంటే మాత్రం మేమెంతో మాకంత, మేమున్నదెంత 56%, మాకు అంతనే కావాలి. మీ బిచ్చం అవ్వనికి మా బిచ్చంతో మీ ప్రభుత్వం ఏలుతున్నారు. మీ ప్రభుత్వానికి మీ వ్యతిరేకం కాదు. మీరు డిక్లరేషన్ కామారెడ్డి ప్రకారం 42% ఇవ్వండి, మేము స్వాగతిస్తాం, సంతోషిస్తాం, సంబరం చేస్తాం, పాలాభిషేకం ఇస్తాం, ప్రేమిస్తాం, అన్ని రకాలుగా మీకు తోడుగా ఉంటాం. కానీ బీసీలో మభ్య పెట్టుకుంటూ 2 సంవత్సరాలు కాలం కలిపిన బిడ్డ ఖబర్దార్, మీకు హెచ్చరిస్తున్నాం. మీరు 42% మేము చెప్పిన విధంగా మైనార్టీ కోట, రెడ్డిల కోట 10 తీసి 43 బీసీలకు ఇస్తే మీకు స్వాగతం పలుకుతామని చెప్తున్నాం. లేని ఎడల రాబోయే రోజుల్లో దారుణంగా ఉంటుంది. తెలంగాణ సాధించడానికి 11 సంవత్సరాలు ఏ రకంగా రోడ్లు ఎక్కామో రేపటి నుండి కార్యాచరణ ప్రకటించుకొని ఆ విధంగా రోడ్లు ఎక్కుతాము. రోడ్లెక్కి వంట వార్పు చేస్తాము. రోజుకో నిరసన కార్యక్రమం చేపడతాము. మా ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో, మా జాజుల శ్రీనన్న గారి నేతృత్వంలో రాబోయే రోజుల్లో మా బీసీల సత్తా చూపిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. జై బీసీ, జై జై బీసీ.
మేమెంతో మాకంత రిజర్వేషన్ కావాలని చెప్పి రిజర్వేషన్ అమలు చేసేంత వరకు కూడా ఈ పోరాటాన్ని ఆపమని చెప్పి బీసీ సంఘ నాయకులు ఈరోజు చెప్తున్న పరిస్థితి. సో అదేవిధంగా ఈ కరీంనగర్ జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నిరసనలు కొనసాగుతున్నాయి. రానున్న రోజులలో ఈ నిరసనలను మరింత ఉధృతం చేస్తామని చెప్పి తెలుపుతున్నారు.
జై బీసీ, జై బీసీ, జై బీసీ. ఈరోజు తెలంగాణ బీసీ బంద్ కార్యక్రమంలో కరీంనగర్ పట్టణంలో బస్టాండ్ ఏరియాలో ఇక్కడ సమాఖ్య పార్టీలు వచ్చేసి ఈరోజు 42% రిజర్వేషన్ కోసం ఏదైతే తాపత్రయపడుతున్నామో, తపన పడుతున్నామో దాన్ని వెంటనే అమలు చేయాలని ఒక ఆలోచనతోటి ఇక్కడ వీళ్ళందరూ మూకుముడిగా చేయడం జరిగింది. నాడు తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ తేవడానికి కోసం వంట వార్పు మన రోడ్ల మీద బైఠాయించి ఎట్లయితే కార్యక్రమాలు చేపట్టామో అటువంటి కార్యక్రమాలు చేపట్టే దశలో నడుస్తుంది. దాన్ని కానీ ముందుగానే పరిశీలించి ఎవరైతే వ్యతిరేకంగా చేస్తున్నారో పార్టీలు అయితేంది, వ్యవహారం అయితేంది, మనుషులు అయితేంది, దాన్ని సర్దు మరిగించుకొని వెంబడే ఈ 42% రిజర్వేషన్కు ప్రతి ఒక్కరూ సహకరించి పుణ్యం కట్టుకోవాలని ఒక ఆలోచన చేసుకుంటూ, ఒకవేళ ఎవరైతే అతిక్రమించి దీన్ని వ్యతిరేకిస్తామంటారో వాడు సత్యనాశనం అయిపోతారని మరొకసారి తెలియపరచుకుంటూ, ఇంత మంచి కార్యక్రమంలో ఇక్కడ సమైక్య పార్టీలు మరియు బీసీ ఐక్య వర్గాలు అందరూ ఇక్కడ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే దిశలో పాల్గొన్నందుకు మరియు అందులో నాకు అవకాశం ఇచ్చినందుకు నేను కూడా గొప్పగా భావించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇదే దిశలో విజయవంతం చేసి 42% ఖచ్చితంగా సాధిస్తామని ఒక తపనతో ఉన్నాం. దాన్ని సాధించి తీరుతామని మరొకసారి తెలియపరచుకుంటూ పురుమల్ల శ్రీనివాస్, కరీంనగర్ కాంటెస్ట్.
ద్వారా ఆనాడు ఖచ్చితంగా బీసీలకు 42% రిజర్వేషన్ అమలు పరుస్తామని చెప్పి మాట ఇచ్చినాం. ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో చిత్తశుద్ధితోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ ఇచ్చిన మాటను అమలు పరచడానికి శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రక్రియ అంతా కూడా పూర్తి చేసి కేంద్రానికి పంపించినాము. గవర్నర్ గారికి ఆర్డినెన్స్ కోసం పంపితే వారు తొక్కిపెట్టిండ్రు. రాష్ట్రపతి ద్వారా దీని సంబంధించిన సమస్య పరిష్కారం కోసం వెళ్దామంటే భారతీయ జనతా పార్టీ మోకాళ్ళు అడ్డుతూ ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ 47% రిజర్వేషన్ అమలు కాకపోవడానికి కారణం భారతీయ జనతా పార్టీ. కాబట్టి భారతీయ జనతా పార్టీ వైఖరికి నిరసనగా ఈరోజు బీసీ సంఘాలన్నీ కూడా ఈరోజు నిరసన బంద్ ప్రకటిస్తూ ఉంటే దానికి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము చిత్తశుద్ధి చేసేదాన్ని కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ అమలు పరచలేదు కాబట్టి మేము కూడా దీని మీద పెద్ద ఎత్తున బంద్లో పాల్గొంటా ఉన్నాం, బంద్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ద్వంద్వ వైఖరిని రాష్ట్రంలో అసెంబ్లీలో మద్దతు ప్రకటించినట్టే ప్రకటించి కేంద్రంలో దీనికి మోకాళ్ళు అడ్డుతూ ఉంది. కాబట్టి మీ వైఖరిని ఇప్పటికైనా మార్చుకోమని చెప్తా ఉన్నాం. మీరు ఏ ముఖం పెట్టుకొని ఎలా ఈ బంద్కు మద్దతు అని మాట్లాడుతూ ఉన్నారని చెప్పి అడుగుతూ ఉన్నాం. బాల్ మీ కోర్టులో ఉంది, సమస్య మీరు పరిష్కరించాల్సింది. మీరు పరిష్కరించకుండా సమస్యను మీరే జటిలం చేసి మళ్ళీ మేము బంద్కు మద్దతు ఇస్తామని చెప్పి మాట్లాడడాన్ని ప్రజలు అన్ని కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి రాబోయే రోజుల్లో బీసీ బిడ్డలంతా కూడా కర్రు కాల్చి వాత పెట్టడం ఖాయం. మీ యొక్క వైఖరిని ప్రజలు స్పష్టంగా గమనిస్తూ ఉన్నారు. మీరు దొంగ నాటకాలు ఆడి తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తా అంటే ప్రజలను తెలివి తక్కువలు కాదు, అన్నీ గమనిస్తూ ఉన్నారు. మీకు రాబోయే రోజుల్లో ఇది అమలయ్యేంత వరకు 42% రిజర్వేషన్ అమలయ్యేంత వరకు మీ యొక్క వైఖరిని, మీ యొక్క నిజస్వరూపాన్ని ప్రజల ముందు ఇదే విధంగా తెలియజేస్తూనే ఉంటాం. మిమ్మల్ని దోషిగా నిలబెడతాం. మీరు ఇప్పటికైనా దీని విషయంలో చిత్తశుద్ధి ప్రదర్శించమని చెప్పి కోరుతా ఉన్నాం.
సార్ పిలుపు మేరకు తెలంగాణ జనసమితి పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ బీసీలకు 42% బిల్లు అమలు చేయాలని చెప్పి మేము ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరికి నిరసనగా ఈ ధర్నాలో పాల్గొంటున్నాం. అసలు మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు బీజేపీ వాళ్ళే కదా, మీరే కదా ఇచ్చేది. మీరు తక్షణమే ఈ బిల్లును ప్రవేశపెట్టాలని, లేని ఎడలో అన్ని పార్టీలతోటి ఇదే విధంగా రానున్న రోజుల్లో బీసీలకు 42% బిల్లు ప్రవేశపెట్టడానికి జనసమితి పార్టీ పక్షాన ఎలాంటి పోరాటాలకైనా సిద్ధమని నాడు ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాల సాధనతోటి కోదండరాం సార్ గారు ఉద్యమాన్ని ఉధృతం చేసి తెలంగాణ సాధించిన మొదటి వ్యక్తి అతను. అంతేకాదు, ఇవాళ ఈ బీసీ బిల్లు సుధా 42% బీసీలకు అమలు చేయడానికి ఆయన పూనుకున్నాడు కనుక ఆయన బాటలో సంపూర్ణంగా ఈ బంద్కు మేము మద్దతు తెలుపుతున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. బీసీ బిల్లుకు వ్యతిరేకము, బీసీ బిల్లును అడ్డగించేది బీజేపీ పార్టీనే. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ రాష్ట్ర అసెంబ్లీ బిల్లును పాస్ చేసి పార్లమెంట్లో పాస్ చేసి 9వ షెడ్యూల్ చేస్తే వెంటనే రిజర్వేషన్లు అయిపోతాయి. కానీ అందుకు విరుద్ధంగా బీజేపీ ప్రభుత్వం దొంగే దొంగ నడిచినట్లు ఇలా బంద్కు వాళ్ళే మద్దతు ప్రకటించడం అంటే ఇంతకన్నా హాస్యాస్పదం, ఇంతకన్నా వింత ప్రపంచంలో మరొకట్లేదు. తెలంగాణ రాష్ట్రంలో 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు, 3 ఎమ్మెల్సీలు ఉన్నారు. వీళ్ళేం గడివిక్తురా? పార్లమెంట్ లో కొట్లాడొద్దా? ఈ బీజేపీ ఎంపీలు ఏం చేస్తున్నారు? ప్రతి మాటకు మతోన్మాదాన్ని, కులాలను మతాలను రెచ్చగొట్టేటువంటి బండి సంజయ్, గుండు సంజయ్ ఏం చేస్తాడు? ఇలా బీసీ తెలంగాణ బీసీలు మొత్తం కూడా యావత్ రోడ్ల మీదకి వచ్చిర్రు. ఎడవన్నావు బండి సంజయ్? ఇలా ఈటల రాజేందర్ ఏం చేస్తున్నాడు? ఇలా ఎంపీ ఉన్నటువంటి కృష్ణ ఏం చేస్తున్నాడు? ఇలా వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అడుగుతున్నాం. గుండా అరవింద్ ఆయన ఏం చేస్తున్నాడు? ఇలా బీసీలకు అండగా ఉండాల్సినటువంటి మీరు, పార్లమెంట్ లో కొట్టాల్సింది మీరు, ఇలా దొంగే దొంగ నడిచినట్టు మేము మద్దతిస్తున్నాం. మరి అందరు మద్దతిస్తున్నాక ఎవరు దీనికి వ్యతిరేకం?
ఇలా కాంగ్రెస్ పార్టీ చేయాల్సినంత పనిచేసింది, అంతకన్నా వాళ్ళు చేయలేని పరిస్థితి. ఆర్డినెన్స్ తీసుకొచ్చారు, పార్లమెంట్ అసెంబ్లీలో చట్టం చేసిర్రు, అంతకన్నా ఎక్కువ ఏం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం? ఇలా చేయాల్సిందంతా బీజేపీ ప్రభుత్వం. ఇలా చట్టం చేసిన దాన్ని ఆ షెడ్యూల్లో చేస్తే ఇలా అమలయ్యే పరిస్థితి ఉంది. అందుకే తెలంగాణ, యావత్ తెలంగాణ ప్రజలు, బీసీ సంఘాలు, ప్రజలు మొత్తం గుర్తించాలి. ఎక్కడికక్కడ బీజేపీ నాయకులను, అట్లాగే మంత్రులను, అట్లాగే ఎమ్మెల్యేలను ఎండగట్టాలి. గ్రామ గ్రామాన బీజేపీ విధానాలను అడ్డుకోవాలి, ఎండగట్టాలని చెప్పి సిపిఎం పార్టీ పిలుపునిస్తా ఉంది. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వార్డు మెంబర్ స్థాయి నుండి ఎంపీ స్థాయి వరకు బీసీలకు వ్యతిరేకమైనటువంటి పార్టీ, మతోన్మాద పార్టీ, అట్లాగే ఇదైతే రాజ్యాంగ వ్యతిరేక పార్టీ, అట్లాగే పేదల వ్యతిరేక పార్టీ, కార్మిక కర్షక వ్యతిరేక పార్టీ, ఇవాళ మొత్తం కూడా సనాతన ధర్మాన్ని ఆచరించే పార్టీ, మన ధర్మాన్ని ఆచరించే పార్టీ ఇలా బీజేపీ పార్టీని ఎక్కడికక్కడ బొందబెట్టి మొత్తం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజానీకానికి కనీస అవసరాలు తీర్చే విధంగా మనమే రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది భవిష్యత్ కాలంలో. రేపు సిపిఎం పార్టీ వామపక్షాలను కలుపుకొని, ప్రజాతంత్రవాదులను, మేధావులను, అభ్యుదయవాదులను అందరినీ కలుపుకొని, కలిసి శక్తులను కలుపుకొని ఈ పోరాటాన్ని ఇంతటితో వదిలేయకుండా బీసీలకు 42% రిజర్వేషన్లు అమలయ్యేంత వరకు కూడా సిపిఎం పార్టీ దశల వారీగా, దశల వారీగా ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి, బీజేపీని ఎక్కడికక్కడ బీసీ సంఘాలు అడ్డుకోవాలని చెప్పేసి, ప్రజానీకం గుర్తించాలని చెప్పేసి, వాళ్ళే బీసీ వ్యతిరేకం, వాళ్ళే ఈ బిల్లుకు వ్యతిరేకం, ఇవి అమలు కాకుండా చూస్తున్నది కూడా బీసీ వ్యతిరేకమైన బీజేపీని అడ్డుకోవాలి అని చెప్పేసి సందర్భంగా పిలుపునిస్తున్నాం.
హంతకులే సంతాప సభలు చేస్తున్నట్టు ఉంది. ఎందుకంటే బీసీలకు రిజర్వేషన్ రాకుండా అడ్డుకున్నదే ఈ రెండు జాతీయ పార్టీలు, ఒక పక్క కాంగ్రెస్, మరో పక్క భారతీయ జనతా పార్టీ. ఈ రెండు పార్టీలు కూడా ఒక పక్క అసెంబ్లీలో బిల్లు చేసిన, అదేవిధంగా జీవో ఇచ్చిన, అదేవిధంగా ఆర్డినెన్స్ తెచ్చిన, ఇవి మూడు కూడా గవర్నర్ దగ్గర పోతే, గవర్నర్ నుంచి రాష్ట్రపతికి పోతే అక్కడ ఆపినటువంటి సందర్భం మనం చూసినాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా తూతూ మంత్రంగా ఎలాంటి సంప్రదింపులు లేకుండా, ఎలాంటి న్యాయమైనటువంటి సలహాలు తీసుకోకుండా తూతూ మంత్రంగా జీవోలు చేసి పంపితే కోర్టు వాటిని కొట్టివేసింది. ఇలా కోర్టుకు పోయింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ జీవో ఇస్తుంది, ఆర్డినెన్స్ ఇస్తుంది, అదేవిధంగా బిల్లు ఇస్తుంది, మళ్ళీ అదే రెడ్డి జాగృతి ద్వారా కోర్టులో కేసు వేయిస్తుంది, ఆపిస్తుంది. ఇదంతా కూడా జరుగుతున్నటువంటి మోసాన్ని ప్రజలు గ్రహించిండ్రు. ఈరోజు కేంద్రం కూడా మీ దగ్గర మూడు బిల్లు వస్తే మీరు బిల్లును మరి నిర్ణయం తీసుకొని సంతకం పెట్టి బీసీలకు న్యాయంగా చట్టబద్ధంగా రిజర్వేషన్ ఇవ్వకుండా ఆపినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీ కూడా ఉంది. ఈ రెండు జాతీయ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ ఏమో కాక కాలేల్కర్ కమిషన్ నుండి కామారెడ్డి డిక్లరేషన్ వరకు, అదేవిధంగా మండల్ కమిషన్ నుండి ఇప్పటి వరకు కూడా ఈ రెండు జాతీయ పార్టీలు కూడా బీసీలో మోసం చేస్తూ ఉన్నాయి. బీసీలకు న్యాయంగా చట్టబద్ధంగా రావాల్సిన రిజర్వేషన్ రాకుండా అడ్డుపడతా ఉన్నాయి. ఎందుకు? ఈరోజు జనాభాలో 60% ఉన్న బీసీలకు న్యాయంగా రిజర్వేషన్ వద్దా, రావద్దా? కోర్టులు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మొదటి నుండి కూడా బీసీ రిజర్వేషన్ వచ్చే వరకు కోర్టులు కూడా బీసీలకు వ్యతిరేకంగా నిర్ణయాలు చేస్తూ ఉన్నాయి. ఎందుకు? ఇందిరా సహాని కేసులో 50% దాటొద్దని చెప్పినటువంటి కోర్టులు. మరి అదేవిధంగా తమిళనాడులో ఇలా జరుగుతూ ఉన్నాయి కదా, తమిళనాడుకు ఒక నీతి, తెలంగాణకు ఒక నీతి ఎందుకు? అదేవిధంగా బీహార్లో రిజర్వేషన్ అమలు అవుతూ ఉంది, మరి ఎందుకు ఈ విధంగా మరి బీసీలను, తెలంగాణలో ఉన్న బీసీలను అణచివేసేటువంటి ప్రయత్నం, అనగదొక్కేటువంటి ప్రయత్నం చేస్తాను ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే మెజార్టీ ప్రజల అభిప్రాయం మేరకే న్యాయస్థానాలు పనిచేయాలా, మెజార్టీ ప్రజల అభిప్రాయాల మేరకే ఈరోజు ప్రభుత్వాలు పనిచేయాలా, పార్టీలు పనిచేయాలా. కానీ ఈరోజు ప్రభుత్వాలన్నీ కూడా బీసీలను అనగదొక్కేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. కనుక మేము ఇప్పటికైనా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు స్పష్టంగా చట్టబద్ధంగా 42% రిజర్వేషన్ బీసీలకు ఇవ్వండి, లేదా తెలంగాణలో బీసీలందరూ కూడా జాగృతమైనరు, చైతన్యమైనరు. జాట్ల ఉద్యమం ఏ విధంగా జరిగిందో రైల్వే పట్టాలు పీకిండ్రు, రోడ్లను కూడా ధ్వంసం చేసిర్రు. తెలంగాణలో కూడా ఆ పరిస్థితి రాకముందే ఇవ్వండి. తెలంగాణలో కూడా ఈరోజు బీసీలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి, కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మీ పీఠాలు పీకే వరకు కూడా మీరు ఓపిక పట్టే వరకు పీకే వరకు కూడా తెచ్చుకోవద్దు. మీరు పీకే బీసీలు మీ పీఠాలు పీకే రోజు వస్తుంది. ఖబర్దార్, మీరు ఇప్పటికైనా మీరు చేసిన మోసాలను పక్కన పెట్టి బీసీలకు న్యాయం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తెలంగాణ బంద్ను పిలుపునిచ్చిన R Krishnaiah BC, BJP party, అదేవిధంగా ఇక్కడ ఉన్న మంత్రి బండి సంజయ్ బీసీ, అదేవిధంగా అక్కడ prime minister of India Modi BC, Arvind Kumar Nizamabad MP BC, Etela Rajender BC, వీళ్ళందరూ బీసీలు. ఇలా బీసీల రిజర్వేషన్కి మద్దతు ఇస్తున్నామని చెప్పేసి బీసీ ప్రజలనే కాకుండా తెలంగాణ ప్రజల మొత్తాన్ని కూడా మోసం చేస్తున్న పార్టీ బీజేపీ పార్టీ. ఎందుకంటే ఇలా మనం గమనించవచ్చు, ఇవాళ అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది, అదేవిధంగా ఆర్డినెన్స్ ఇవ్వడం జరిగింది, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రపతికి పంపించడం జరిగింది. అమలు చేయాల్సిన బాధ్యత ఇలా కేంద్ర ప్రభుత్వానికి, అక్కడున్న బీజేపీ ప్రభుత్వానికి. కానీ మోసం చేసుకుంటూ, ప్రజల్ని మోసం చేస్తూ ఇవాళ బీసీలను ముఖ్యంగా 42% ఇవ్వకుండా అడ్డుకుంటున్నది బీజేపీ పార్టీ. కాబట్టి మేమందరం కూడా నిరసనలు తెలపడం జరిగింది. ఫ్యూచర్లో కూడా వారికి మద్దతుగా All India Forward Bloc Party ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఇంకొకటి ఏంటంటే ఇవాళ వీళ్ళందరూ రాజీనామా చేయాలి. ఇక్కడ తెలంగాణలో బీసీ మంత్రులందరూ కూడా రిజైన్ చేసి బీసీ ప్రజల కోసం కొట్టాడాల్సిన అవసరం, సమయం ఆసనమైంది. అంతేకాదు, ఇవాళ తెలంగాణలో జరగబోతున్న స్థానిక ఎన్నికల్లో బీజేపీకి బుద్ధి చెప్పాలంటే ఒక ఓటే మీకు ఆధారం. కాబట్టి ఆ ఓటు ద్వారా బీజేపీకి వ్యతిరేకంగా ఓటేసేసి ప్రజలు మద్దతు తెలపాలని చెప్పేసి కూడా, బీసీలందరూ కూడా మద్దతు తెలపాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తాం.
ఇవాళ నడి ఒడ్డు మీద మేము ధర్నా చేస్తున్నాము. కంపల్సరీగా మాకు 42% రిజర్వేషన్ రావాలి. ఎందుకంటే మేము ఎవరి సొమ్ము తీసుకోలేదు, ఎవరిని బాధ పెట్టలేదు. వాళ్ళకు వచ్చినప్పుడు మేమేమి ఇబ్బంది పడలేదు, మాకు వచ్చినప్పుడు ఇప్పుడు వాళ్ళకి ఎందుకు కడుపు మండుతుంది? ప్రతి ఒక్క పార్టీ సపోర్ట్ చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తుంది, బీజేపీ పార్టీ సపోర్ట్ చేస్తుంది, మిగిలిన ఇతర వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు. మరి ఎందుకు ఎక్కడ ఇక్కడ అసలు ఎవరు ఇవ్వట్లేదు? ఇది 42% రిజర్వేషన్ అసలు ఎక్కడ ఆగిపోతుంది, ఎందుకు ఇవ్వరు? అది కావాలి మాకు. మాకు అది వచ్చే వరకు ఇదే కరీంనగర్ గడ్డ మీద వంట వార్పు నడి రోడ్డు మీద ఉండి మేము చేస్తామని చెప్తున్నాం.
42% రిజర్వేషన్ని సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ 9th షెడ్యూల్లో చేర్చి 42% రిజర్వేషన్ చట్టబద్ధత చేకూర్చాలని కోరుకుంటూ ఈరోజు బీసీ బంద్ని విజయవంతం చేయగలరని కోరుతున్నాను. నా పేరు గుంటి స్వరూప శ్యామ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం మహిళా ప్రెసిడెంట్.